నమస్తే సార్, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నమస్తే మాస్టర్స్, జై శ్రీరామ్. మాది అమలాపురం దగ్గర ఉప్పలవస్తు మండలం వానపల్లిపాలెం.
మ్మ్.
మా ఇంటి పేరు పోలిశెట్టూరు, పోలిశెట్టి వెంకటేశ్వరరావు అంటే గురువుగారు అంటారు.
ఓకే. ఓకే. మ్మ్.
ఈ గురువుగారు అన్న పేరు నాకు రావటం, నేను వెంకటేశ్వర స్వామి కథ, దుర్గమ్మ సంబరం చెప్తూ ఉంటాను.
మ్మ్.
ఈ ప్రోగ్రాం వల్ల మరి ప్రతి గ్రామాల్లో కూడా, ఉభయ గోదావరి జిల్లా కాదు, తెలంగాణ, వైజాగ్, ఎన్ని చోట్లకి ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా సరే కంపల్సరిగా ఈ దుర్గమ్మ సంబరం వెంకన్నబాబు కథలు చెప్పించుకుంటారు.
ఓ.
అదే విధానంగా నా ఒక జర్నీ అనేది ఆధ్యాత్మికంగా నేను వచ్చింది ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఓకే. ఎప్పుడు పరిచయం అయింది, ఎలా పరిచయం అయింది సార్ ధ్యానం?
నీ ఈ ధ్యానం అన్నది నాకు రావటం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మాస్టర్స్, పంతొమ్మిది నుంచి ధ్యానంలోకి వచ్చాను.
ఓకే. మ్మ్.
కానీ ధ్యానంలో రాకముందు అయితే నా జర్నీ అంతా పూజలు, యజ్ఞాలు, హోమాలు, అలాగే కలస పూజలు, అలాగే భవానీ దీక్ష మాలలు వేయటం, గురుభవానీగా కూడా విజయవాడ దేవస్థానంలో మరి ఎంతో అద్భుతంగా అక్కడ వినతిపత్రం కూడా అందుకున్నాను నేను.
మ్మ్. ఓకే.
ఎన్నో సన్మానాలు కూడా జరిగినాయి. ఇలా ఉంటా ఉంటా కొద్ది రోజులకి ఇలా ఈ ప్రోగ్రాలు చేసుకుంటూ ఇలా జరుగుతుంది.
మ్మ్.
కానీ దుర్గమ్మ సంబరం వెంకన్నబాబు కథలు చెప్పించుకున్న వాళ్ళు ఒక ఇల్లు కట్టినా, పెళ్లి చేసుకున్నా, యాత్రకి వెళ్ళొచ్చినా కంపల్సరిగా ప్రోగ్రాం చేయించుకునేవారు. చేయించుకుని మర్నాడు పొద్దున్న చక్కగా వాళ్ళు ఏం చేసేవారంటే, అమ్మవారికి మొక్కుకున్నాము గురువుగారు, మీరు భోజనం చేసి వెళ్ళాలని కోళ్ళని కోసి, మేకలను కోసి, గారెలు అయ్యేసి భోజనాలు పెడితే కానీ తింటే కానీ వెళ్ళనిచ్చేవారు కాదు.
ఓకే.
అలాగే జరుగుతూ ఉండేదండి జీవితాంతం కూడా. కానీ అప్పుడైతే తినేవాళ్ళు.
అంటే ధ్యానం రాకముందు నాన్ వెజ్ తినేవారు. ఓకే.
ఇలాగే జరుగుతుంది మన జర్నీ అంతా. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఇలాగే ధ్యానం ధ్యాన ప్రసారం చేస్తూ కొంతమంది మిత్రులు పాంప్లెట్లు పంచుతున్నారు, బుక్స్ అదిని పత్రి సార్ పంచమన్నారు అనేసి.
ఓకే.
అప్పుడు ఆ పుస్తకం ఇచ్చి నాకు నల్ల శ్రీని గారు అతను పరిచయం అయ్యాడు. బావగారు ఇలాగా ప్రతి నెల క్లాసులు జరుగుతున్నాయి అక్క, మీరు రావాలంటే సరే అన్నాం. కానీ ఎంతో అద్భుతమైన కార్యం చేస్తున్నారనేసి వాళ్ళు నేను ఎంతో అభినందించాను. మరి అదే విధానం కూడా అమలాపురాన్ని సలా సత్యరాజ్ గారు అక్కడ క్లాస్కి వెళ్ళడం జరిగింది.
ఓకే.
వెళ్ళిన కాడి నుంచి ఆ క్లాస్ విన్న కాడి నుంచి నాలో ఒక మార్పు అనేది వచ్చింది. నేను అన్నీ తెలుసుకున్నాను అనుకున్నాను, కానీ ఇంకా నేనేమి తెలుసుకోలేదు, ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయని అనుకున్నాను.
ఓకే.
అప్పటి నుంచి ఈ ధ్యాన సాధన ఎక్కడ క్లాసులు జరిగినా వెళ్తాం రావటం జరుగుతుంది. అలాగే మా మిస్సెస్ మేము కూడా. ఈ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మా మిస్సెస్ ముందు వెళ్ళింది. వెళ్ళి ఆవిడే చెప్పింది, ఇలాగా చాలా బాగుందండి ధ్యానం క్లాసులు జరుగుతున్నాయి, మీరు రావాలి మళ్ళీ వచ్చే నెల నుంచి అన్నది.
ఓకే.
సరైనప్పటి నుంచి వెళ్ళడం పెట్టాం. నిజంగా మా మిస్సెస్ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, అలాగే మా పిల్లలకు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ధ్యానం గురించి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు సహకారం కూడా, మరి పిల్లలు కూడా ఎంకరేజ్ చేయటం, వాళ్ళు ఎంతో ఆనందిస్తాం, వాళ్ళు కూడా ధ్యానంలోకి రావటం. మరి అప్పటి నుంచి కూడా
రోజుకి ఎంతసేపు చేస్తున్నారు ధ్యానం?
డైలీ అంటే మనకి టైంని బట్టి చేస్తున్నామండి. టైం అంటే తెల్లారుజామున అయితే మూడు గంటలు లేస్తే ఐదు గంటలు ఆరు ఆరు గంటల వరకు కూడా ఉంటాం.
ఓకే.
టైం ఉంటే ఎన్ని గంటలైనా కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది. ఇలాగే జరుగుతుంది. అలాగే జరుగుతూ జరుగుతూ ఉన్నప్పటికీ మరి ద్రాక్షారాం భీమేశ్వర స్వామి గుడి అక్కడ నూట ఎనిమిది శివాలయాలు ఉన్నాయి కాబట్టి ఆ శివాలయాలు నూట ఎనిమిది శివాలయాలు యజ్ఞం అనేది పెడతాం జరిగింది భీమఖండ అని. ఆ భీమఖండ క్షేత్రం తిరుగుతూ నేను బండి వేసుకొచ్చేవాడిని ముందైతే. తర్వాత తర్వాత భీమఖండ పూర్తి అవ్వకుండానే స్టార్టింగ్లోకే చక్కటి మంచి వెహికల్ ఇచ్చింది ప్రకృతి. ప్రకృతి నిజంగా ప్రకృతి కోసం చెప్పుకోవాలంటే ఎంతైనా తక్కువే, చాలా ఉంది నేర్చుకోవాల్సిన ప్రకృతి విధానంగా.
నేను ఒకటి చెప్తాను, అది ఎంతవరకు వాస్తవం చెప్పండి.
చెప్పండి మాస్టర్.
ప్రకృతికి మనం సేవ చేస్తే ప్రకృతి మనకు సేవ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం మీ మాట?
అది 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 నూటికి నూరు పాలు వాస్తవం మాస్టర్స్. ఎందుకంటే మనం మన మనుషులందరూ కూడా ఏం చేస్తున్నామంటే ఈ భూమి మీదకి వచ్చి పరమాత్ముడి భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించాడట. కానీ ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడే తెలివైనడు అనుకుంటున్నాడు. కానీ అటువంటి పరిజ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. కానీ దాన్ని వినియోగించుకోవటం వల్ల మా మనుషులకి మనకి తెలియట్లేదు.
అవును.
తెలియకే అజ్ఞానం నుండి ప్రకృతిని ఏ విధానంగా మనం ప్రేమించాలి, ప్రకృతితో ఏ విధానంగా ఉండాలనేసి నేచర్లో మనం ఉండలేకపోతున్నాం.
అవును.
ఎందుకంటే అది లేకే ఎన్నో ఘోరమైన విపక్షాలు చేస్తున్నారు ప్రజలందరూ కూడా. నిజంగా చెప్పుకోవాల్సి వస్తే నేనే అజ్ఞానంలో పడిపోయినే అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా నాకు మనసు ఆ గతం అంతా గుర్తు చేసుకుంటే బాధ కలుగుతూ ఉంటుంది.
అందుకనే ఆ సత్యం తెలుసుకున్నాను కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాల్సింది ఏంటంటే, నేచర్లో ఉంటాం, ప్రకృతిని ఆహ్వానిస్తాం, ప్రకృతితో ఉంటాం, ఆ చెట్లతోటి ఆ చల్లటి గాలిలో ఉండి మరి ఎన్నో వృక్షాలు, ఎన్ని చెట్లు, ఎన్ని ప్రకృతి పరంగా ఉన్నాయో చూడండి.
ఓకే. అవును.
మరి మనమే గొప్పవాళ్ళు అనుకుంటాం. అది చక్కగా మొక్క వేసిన కాడి నుంచి పెరుగుతూ ఎంత పెరిగినా సరే మనకి ఎంతో ఆక్సిజన్ ఇస్తూ చక్కటి నీడనిస్తుంది.
అవును.
మనం ఇంటికాడ కూర్చుంటే ఏసీలో కూర్చున్న ఆ ఐదు నిమిషాలు ఆ ఆనందం వేరు.
ఆ ఆనందం కూడా రాదు.
అదే ఒక చెట్టు కింద కూర్చుంటే ఎంతో అద్భుతమైన ఆనందం వస్తుంది మాస్టర్స్.
కరెక్ట్. కరెక్ట్. మీ మాటలు ఎంతో అద్భుతం సార్.
మరి
మరి ఇప్పుడు ఇలా చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలనేమో చెరువులుగా మార్చడం లాంటివి చేస్తున్నారు కదా, వాటిపై మీ అభిప్రాయం ఏంటో మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
నిజంగా అద్భుతమైన మెడిటేషన్ ఛానల్ మీది. మరి ఎంతో అద్భుతంగా మీరు ప్రతి షాట్ని కూడా ప్రకృతి పరంగా ఎన్నో మీరు తీస్తున్నారు. నేను నాకు మొన్నే తెలిసింది మీరు ఇలా ఛానల్ పెట్టి ఇలా చేస్తున్నారు. నిజంగా నాకు శ్రీరామ్ చాలా ఆనందం కలిగింది.
Thank you sir.
ఎందుకంటే మీరు ప్రకృతి పుత్రుడు అనుకుంటాను నేను. మీరు బాగా ఎక్కువగా చెట్ల గురించి, ఈ వృక్షాల గురించి ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. కానీ చెట్లు వల్ల చాలామందికి తెలియట్లేదు. ఎందుకంటే మనం మొక్క వేస్తున్నాం, మనం వేసిన మొక్కే మనమే నరికేసుకుంటున్నాం. మరి మనకి పిల్లలు ఉంటారు, మన పిల్లల్ని మనం పెంచి వాడు అల్లరి చేస్తే మనం వాడిని ఏమన్నా దండించేస్తామా, హింస పెడతామా?
లేదు, మందలిస్తాం.
మందలిస్తాం, వాడిని మంచి మార్గాన్ని తీసుకొస్తాం.
కరెక్ట్.
అలాగే మరి ఆ చెట్లు ఏం చేస్తున్నాయి? ఏ హానికరం చేయట్లేదు. ఏ చెట్టు కూడా ఏ మనిషిని ఏ హానికరం చేయదు. ఇప్పుడు కొంతమంది సిద్ధాంతపరంగా చూసినా, వాస్తు విధానంగా చూసినా, ఈ వాస్తులు ఈ చెట్టు ఉండకూడదు, అది ఉండకూడదు, ఇది ఉండకూడదని ఆ విధానంగా ఎన్నో చెట్లని నరికేస్తున్నారు మిత్రులారా. కానీ అటువంటి కూడా తగ్గాలి. ఎందుకంటే ప్రకృతిలో ఉంటే మనం ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. మరి నిజంగా చెట్లు లేకపోతే మనం జీవనోపాధం జరుగుతుందా?
కరెక్ట్.
జరగదు. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే,
అలాగే పచ్చని పొలాలని కూడా చెరువులుగా మారుస్తున్నారు కదా, వాటి గురించి కూడా చెప్పండి.
అది కూడా ఏమవుతుందంటే మాస్టర్స్, ఇప్పుడు చక్కటి పంట పొలాలు, పంట అంటే మరి నిజంగా అద్భుతమైంది. కానీ మన ఖర్చుల వల్ల మన ఆదాయం కోసం మనం పండి పండి భూమాతని చెరువులు చేసి దాంట్లో ఎన్నో మందులు వేసి, ఆ ఇష్టపూర్వకంగా మందులు వేసి ఆ చేపలని రొయ్యల్ని పెంచుతున్నారు. ఆ పెంచిన ఏమైనా ఆరోగ్యం అంటే కాదు. మనం పైగా పెంచడం కూడా ఎంతో ప్రేమగా పెంచుతున్నారు. పెంచినట్లు ఒకేసారి లక్షల కొద్ది కోట్ల ప్రాణాలు తీసేస్తున్నారు.
కరెక్ట్.
మరి అది ఎంత కర్మ మాస్టర్స్. ఎందుకంటే మనం కూడా ప్రేమగానే పెంచుతున్నాం కదా, ఆ ఉత్పత్తి చేసి మనమే చంపుకు తింటున్నాం కదా. మరి కర్మ అనేది ఎలా వస్తుందంటే ఇట్ల వల్ల వస్తుంది.
మనం. ఎందుకంటే ఏదైతే సృష్టిలో మనకిలాగే ఈ భూమి మీదకి వచ్చినాయో వాటిని మనం పెంచి పెంచి మళ్ళీ వాటిని హింస పెడుతున్నామంటే, వాటిని అక్కడితోటి అంతం చేసేస్తున్నామంటే అది కూడా ఒక కర్మే కదా. మరి ఏ ఏ పిల్లోడు పుట్టినా ఆ పిల్లోడు పుట్టినరోజుకేంటి, పెళ్లి చేసుకున్న ఏ కార్యక్రమాలు చేసినా నీసు లేకుండా ఏ కార్యక్రమం చేయట్లేదు మిత్రులారా.
అవును.
ఆ నీసు వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియట్లేదు. అందుచేత ఏముందంటే మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పిల్లలు ఎంతో మనకు ముద్దో, ప్రకృతిలో ప్రతిదీ కూడా భగవంతుడికి అంతే ముద్దు, ప్రకృతికి అంతే విధానం. కాబట్టి ఎవరూ కూడా ఎటువంటి హింస అనేది ఉండకుండా ఏ ప్రాణిని మనం చంపగలిగే, అంటే ఒక ప్రాణం మనం తీసేస్తున్నాం, ఆ ప్రాణాన్ని నిలబెట్టగలమా?
లేదు.
నిలబెట్టలేం. నువ్వు ప్రాణాన్ని నిలబెట్టలేనప్పుడు నీకు తీసేసి హక్కు ఎవరిచ్చారు?
అది మన పత్రికా సూత్రం ఇది.
అంతే కదా స్వామి. ఎందుకంటే నీవు ఎప్పుడైతే సృష్టించగలదువో అప్పుడు నువ్వు ఏదైనా చేయగలదు. ఆ సృష్టించి విధానం నీ దగ్గర లేదు.
అది.
నువ్వు మాయలో పడిపోయి డబ్బు కోసం, ఎన్నో ప్రభావాల కోసం చూడండి. ఇప్పుడు అప్పుడు వ్యవసాయాలు చేస్తే ప్రకృతి పరంగా వచ్చి లక్షలు వస్తే ఆ లక్షలు సరిపోక కోట్లు కావాలనుకుంటున్నాం. ఆ కోట్లు కావాలని ఎన్నో విలాసాలు ఖర్చు పెడుతున్నాం.
కరెక్ట్.
మరి అప్పుడు జీవితం ఎలాగుంది, ఇప్పుడు జీవితం ఎలాగుంది?
అవును సార్, అవును.
ఒక పది సంవత్సరాల క్రితం ఏ టౌన్కి వెళ్ళినా సరే హాస్పిటల్ ఎక్కడో ఒకటో రెండు ఉండి, అటువంటి చూడండి ఇప్పుడు హాస్పిటల్ ఎన్ని అయిపోయినాయి, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
అవును. అంతే కదా.
అలాగే ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ అని, చికెన్ సెంటర్లు అని ఎన్నో పెట్టేస్తున్నారు.
అవును.
ఇదివరకు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదు.
ఎప్పుడో వారానికో పది రోజులకో ఎవరైనా చుట్టాలు బంధువులు వస్తే అది చేసేవారు. మరి అటువంటి చూడండి, ప్రతిరోజు మనిషి ఆ నీచ మీద ఆధారపడిపోయాడు.
కరెక్ట్. ప్రతిరోజు పండగలాగా ప్రతిరోజు నాన్ వెజ్ అలవాటు
ఆ నీచ ప ప్రతిరోజు నాన్ వెజ్ అలవాటు అయిపోయింది. మరి అలవాటు చేసుకోవటం వల్లే రకరకాల రోగాలన్నీ వస్తున్నాయి. అవి ఎలా వస్తున్నాయి? మనం చేసుకున్నాయి వస్తున్నాయి, మనకు తిరిగి వస్తున్నాయి.
కదా.
కానీ అది తెలుసుకోలేకపోతున్నారు. అందుకే ఏంటంటే తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఎవరిని వాళ్ళని ఉద్ధరించుకోవాలంటే నిజంగా చాలా అద్భుతం. గ్రేట్ మాస్టర్ పత్రిజీ సార్ కృతజ్ఞతా భావం చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే అంత అద్భుతమైన సాధన ధ్యానాన్ని అప్పచెప్పాడు మహానుభావుడు. ఎందుకు ఇచ్చాడంటే ధ్యానం, మరి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలంటే మీరు ప్రతిరోజు సాధన చేయండి. సాధన అనేది వేరేగా ఏమీ లేదు, మీ శ్వాసే మీ గురువు అని చెప్పిన నిజంగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి వేల వేల కృతజ్ఞతా భావం చెప్పుకోవాలి. మరి అటువంటి సాంగత్యాన్ని ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీ గారు మరి ఎన్నో లక్షలు కాదు కోట్లాది మంది తయారయ్యారు మిత్రులారా. మరి కోట్ల కొద్ది తయారైన మాస్టర్లో ఈవేళ ఎవరు చెప్తారు ధ్యానం అనేసి ఎదురు చూస్తున్నారు చాలామంది.
అవును.
ఎందుకంటే ఈ భీమఖండ గురించి మరి గతంలో చేసాం రెండు వేల ఇరవై రెండులో.
మరి ఇరవై రెండులో చేసినప్పుడు అప్పుడు కంటే మళ్ళీ ఇప్పుడు ఈరోజు మన
దీని గురించి మళ్ళీ మాట్లాడదాం సార్, ఈ టాపిక్ మీద మళ్ళీ వద్దాం. ఇప్పుడు ఏంటంటే యువతరం గురించి వస్తున్నాను నేను. యువతరానికి ధ్యానం గురించి, శాకాహారం గురించి మీ మాటల్లో తెలియజేయండి. అసలు వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
నిజంగా మంచి ప్రశ్న అడిగారు మాస్టర్ మీరు శ్రీరామ్. ఎందుకంటే యువతరం అనేది ముందు భవిష్యత్తు కోసం చెప్తున్నారు మీరు. ఇప్పుడు ఆ యువతరం గురించి మార్పు రావాలంటే పెద్దవాళ్ళ నుంచి రాదు. ఎందుకంటే మన పిల్లల్ని మనం తయారు చేసుకోవాలంటే పెద్దవాళ్ళు ఎప్పుడైతే ఆ పరిజ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని ఇచ్చారో వాళ్ళు మనం ఏదైతే నేర్చుకున్నామో ఆ మంచి మార్గాన్ని ఎన్నుకుని వస్తూ ఉంటారు పిల్లలు కూడా. కానీ అది కాకుండా నేను కష్టపడ్డాను కానీ నా పిల్లలు కష్టపడకూడదనేసి వాళ్ళకి చక్కటి ఎంతో సదుపాయంగా పెంచి వాళ్ళకి ఏది కావాలితే అది ఏర్పాటు చేస్తున్నారు తల్లిదండ్రులు. కానీ వాళ్ళకి కావాల్సింది మాత్రం ఇవ్వలేకపోతున్నారు, అందివ్వలేకపోతున్నారు. ఏంటంటే నేను పది ఎకరాలు సంపాదించాను కదా, ఈ పది ఎకరాలతోటి ఆనందంగా బతుకుతాడు అని ఆ విధానంగా అప్పచెప్తున్నారు. కానీ వాళ్ళకి జ్ఞానాన్ని అప్పచెప్పలేకపోతున్నారు మాస్టర్స్. ఎందుకంటే పూర్వం భక్తి అనే మార్గం చెప్పేవారు, ఆ గుళ్ళోకి వెళ్ళి భజనకెళ్ళు లేకపోతే పూజ చేయని పెద్దవాళ్ళు చెప్పేవారు. చెప్పటం వల్లే ఆధ్యాత్మిక అనేది ఒక భక్తి అనే మార్గంలో వచ్చారు. కానీ వచ్చినా సరే ఆ భక్తి కూడా అప్పుడు సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదంటే ఆ పరిజ్ఞానానికి వెళ్ళకపోతున్నారు. వెళ్ళకపోతాం కారణం ఏంటంటే అది తల్లిదండ్రుల ప్రాబ్లమే. తల్లిదండ్రులు సరైన ఎప్పుడైతే గైడెన్స్ ఇచ్చారో ఆ మార్గాన్ని వాళ్ళు చక్కగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు నేర్పవలసింది పిల్లలకి ఏంటంటే మరి చదువు కావాలి, అలాగే ఆటపాటలు కావాలి, అన్నిటికంటే మించింది జ్ఞానం కావాలి. ఈ జ్ఞానాన్ని ఇచ్చి ప్రకృతిని ఎలాగా, ప్రకృతిలో ఏ విధానంగా ఉండాలి, ప్రతి చెట్టు పట్ల ప్రతి మొక్కల పట్ల మనం ఏ రకంగా ఉండాలి, ప్రతి నోరులేని జీవాల గురించి ఏ విధానంగా మనం వాటికి పోషకాహారం మనం అందజేయగలుగుతాం, ఆ ప్రేమతత్వంతో ఒకటి ఉండగలుగుతాం అనేసి ఈ పిల్లలకి నేర్పితే అంతా అద్భుతంగా ఉంటుంది రాకపోయే రోజుల్లో మాస్టర్స్.
సూపర్ సార్. ఇప్పుడు వద్దాం Dhyana Bheema Khandam. ఈరోజు మనం చేసిన మొదటి రోజు Brahmapuri ఎలా ఉందో మీ మాటల్లో
ఈ Brahmapuri అంటే మరి నిజంగా చాలా అద్భుతం. ఎందుకంటే మా ఇంటి పేరు పోలిశెట్టి అని ఎందుకని అంటే మాది అసలు మా తాతల నాటి Brahmapuri అండ్ మాస్టర్స్.
ఓకే.
ఈ Brahmapuri వస్తే ఈ బ్రహ్మపూరికి ఒక చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర అనేది నాకు పూర్తిగా తెలియదు కానీ నేను తెలుసుకుంటాను.
మామూలుగా Brahmapuri గురించి చెప్పండి, అక్కర్లేదు.
బ్రహ్మపూర్లో నూట ఎనిమిది సవిక్షేత్రాల్లో ఒక శివాలయం ఉంది ఇక్కడ.
ఉమ్,
మరి చాలా అద్భుతంగా ఇప్పుడు అది కూడా మళ్ళా వర్క్లు అవి చేస్తున్నారు.
ఉమ్,
రేపు ముప్పై తారీఖు అది పూజలు, యజ్ఞాలు, హోమాలు అవన్నీ పెట్టి మళ్ళా కొత్త విగ్రహాలు అవి పెడతాం జరుగుతుంది చూసాము. ఇప్పుడు అక్కడ మెడిటేషన్ చేసాం, చాలా అద్భుతంగా ఉంది.
ఉమ్.
బ్రహ్మపూర్లో ఈరోజు మరి బాబాగారు సా సాయిబాబా గారు మందిరంలో అక్కడ సాధన చేయటం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ భోజనం ఏర్పాట్లు అందరూ కూడా చాలా బాగా చాలా చాలా బాగున్నాయండి.
ఎలా అనిపించింది అక్కడ భోజనం ఏర్పాటు? ఉమ్,
ఎందుకంటే మరి సాయి మాస్టర్ చాలా అద్భుతంగా ఈరోజు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్,
చాలా అద్భుతంగా ఉంది. అలాగే అక్కడ గొప్ప యోగి ఉన్నారు. ఆ యోగి అంటే ఒక అవధూత ఆయన.
అవును అవును
ఆయన చూస్తేనే ఎంతో ప్రశాంతత అయిపోతుంది. అంత గ్రేట్ మాస్టర్ ఉన్నాడు ఇక్కడ.
అవును.
కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శాస్త్రాన్ని మాత్రం చూడాలి.
ఉమ్,
ఎందుకంటే మనం ఎన్నో చూస్తూ ఉంటాం ఎక్కడెక్కడో, కానీ మన దగ్గరలో బ్రహ్మపూర్లో మంచి గ్రేట్ మాస్టర్ అవధూత ఉన్నారు.
ఉమ్,
మరి అందుచేత ప్రతి ఒక్కరు కూడా వచ్చి అలాగే ఇక్కడే ఇక్కడ ధ్యాన సాధన కోసం కూడా చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఉమ్,
మరి భీమఖండ యాత్ర అనేది ఈ రోజు నుంచే మొదలు పెడుతుంది జరుగుతుంది మిత్రులారా. అందుచేత దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భీమఖండ ప్రతి సోమవారం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
మరి ఎవరు రావాలనుకున్న వాళ్ళు వచ్చి మరి మనం ఏదైతే ప్రతిసారి మనకి ఇచ్చారో ఇంత అద్భుతమైన సాధన గురించి ఈ ధ్యానాన్ని ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చి అందజేయాలని సంకల్పంతో, అలాగే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని పిలిచి వాళ్ళకి ధ్యాన సాధన నేర్పాలని సంకల్పంతో చేస్తున్నాను మాస్టర్స్.
ఉమ్, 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 ఉమ్. ఓకే మాస్టర్. మరి మీ విలువైన సమయాన్ని మా N M C channel వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు సార్.
నిజంగా నేచర్ మెడిటేషన్ ఛానల్లో మీరు ఎప్పుడైతే ఇది పెట్టారన్నారో నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మనం ఈ ఈ ఛానల్ గురించి మాకు భీమఖండకి చాలా వర్క్ చేస్తారనేసి తెలిసింది. నేచర్లో మీరు పెట్టాలనేసి మీకు సంకల్పన వచ్చిందంటే మాకు చాలా చాలా ఆనందం ఉంది. మేము నేచర్ ఈ ఈ ఛానల్ తోటే ఉంటాం, మీరు మాతోటే ఉండాలి. ఈ భీమఖండ ఏదైతే యజ్ఞం ఉందో ఇది చిన్నదేం కాదు మాస్టర్, చాలా పెద్దదే.
తప్పకుండా.
ఎంతోమంది రావటానికి చూస్తున్నారు ఈ యజ్ఞం చేయటానికి. నూట ఎనిమిది శివాలయాలు ధ్యాన మందిరాలు అవ్వాలని సంకల్పంతో ప్రతి సోమవారం జరుగుతుంది మాస్టర్. మరి కంపల్సరీగా ప్రతి సోమవారం కూడా మీరు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించాలనుకుంటున్నాం మాస్టర్.
తప్పకుండా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి అదే విధానంతో కూడా మరి ఎంతో అద్భుతంగా జరుగుతుంది కాబట్టి ఈ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, Share చేయండి masters.
Sure. తప్పకుండా తప్పకుండా.
Okay, thank you. Subscribe చేసుకోండి. Thank you, thank you, thank you masters.
Thank you sir, thank you sir.
Thank you.